జై శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. సనాతన ధర్మంకి మీ అందరికీ కూడా స్వాగతము. ఈరోజు మన సనాతన ధర్మంలో శ్రీమద్ రామాయణము బాలకాండలోని పంతొమ్మిదవ సర్గ చెప్పుకుందాము. ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా చిన్న మనవి, ఈ వీడియోని లైక్ చేయడంతో పాటుగా వీడియో కింద జై శ్రీరామ్ అని కామెంట్ చేయగలరు. అదే కాకుండా ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడంతో పాటుగా మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక శ్రీమద్ రామాయణము బాలకాండలోని పంతొమ్మిదవ సర్గ కథా ప్రారంభం చేసుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. గోష్పదే కృతవారాశం మషికే కృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
దశరథ మహారాజును చూడడానికి వచ్చిన విశ్వామిత్రుడు దశరథ మహారాజుతో ఇలా అంటున్నారట. ఓ మహారాజా, ఇక్ష్వాకు వంశంలో పుట్టి వశిష్ఠుడిని పురోహితునిగా గల నీవు ఇంతటి వినయ విధేయతలతో మాట్లాడడము చాలా సమంజసంగా ఉంది. నేను ఏమి కోరినా కూడా నెరవేరుస్తాను అన్నావు. నేను వచ్చిన కార్యం చెబుతాను, జాగ్రత్తగా విను. విన్న తరువాత నీ మాట నిలబెట్టుకో. నేను ఒక సిద్ధి కొరకు ప్రయత్నిస్తున్నాను. దానికి కొన్ని నియమాలు అవలంబిస్తున్నాను. కానీ ఆ నియమాలకు మారీచుడు, సుబాహుడు అనే ఇద్దరు రాక్షసులు అవరోధం కల్పిస్తున్నారు. నేను చేస్తున్న వ్రతము సమాప్తి అయ్యే సమయంలో ఆ రాక్షసులు యజ్ఞవేదిక మీద రక్తమును మాంసాన్ని పడవేసి అపవిత్రం చేస్తున్నారు. ఆ విధంగా ఆ వ్రతం చెడిపోతోంది. అందువల్ల నిరాశతో నీ వద్దకు వచ్చాను. నేను ఆ రాక్షసులను కట్టడి చేయగలను, కానీ వ్రత సమయంలో కోపం తెచ్చుకోకూడదు, శపించకూడదు. ఆ కారణం చేత నాకు ఒక వీరుడి అవసరం వచ్చింది. నీ కుమారుడు మహావీరుడు అయిన రాముడిని నాకు ఇవ్వు. రాముడు ఆ రాక్షసులను సంహరించడానికి సమర్థుడు. రాముడు ఆ రాక్షసులను సంహరించి ముల్లోకాలలో కూడా కీర్తివంతుడవుతాడు. ఆ మారీచ సుబాహులను రాముడు తప్ప ఎవ్వరూ చంపలేరు. నీవు పుత్రవ్యామోహంతో వెనకాడకూడదు. నీ రామునికి ఏ అపకారము కలగకుండా నీకు అపచెబుతాను. ఓ దశరథ మహారాజా, రాముడి గురించి నీకన్నా నాకు వశిష్ఠుడికి మాత్రమే బాగా తెలుసు. నీకు నీ రాముడు సామాన్యుడిగా కనబడుతున్నాడు, కానీ రాముడు అసలు స్వరూపము మా వంటి తపశ్శాలులకు మాత్రమే తెలుసు. ఓ రాజా, నీవు ధర్మాత్ముడవైతే నీ రాముని కీర్తి ముల్లోకాలకు తెలియవలనంటే రాముడిని నా వెనకాల పంపు. నీ పురోహితుడు వశిష్ఠుడు మంత్రులను సంప్రదించి రాముడిని నా వెంట పంపు. కానీ తొందరగా పంపు, ఎందుకంటే నా యాగము పది రోజులలో జరుగుతోంది. ఆ పది దినములో కూడా రాముడు నా వెంట ఉండాలి. కాబట్టి సమయం మించిపోకుండా ఒక నిర్ణయం తీసుకో, నీకు క్షేమం కలుగుతుంది అని పలికారట విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు రాక్షసులను చంపడానికి రాముడిని పంపమన్న మాట విన్నప్పటి నుండి కూడా దశరథుడు శోకంతో కుమిలిపోతున్నాడట. విశ్వామిత్రుడు మాటలు దశరథునికి పిడుగుపాటలా తగిలాయిట. సింహాసనం మీద కూర్చోలేకపోతున్నాడు దశరథ మహారాజు. ఇలా ఎంతటితో శ్రీమద్ రామాయణములోని బాలకాండ పంతొమ్మిదవ సర్గ సంపూర్ణమైంది. హరి ఓం తత్సత్. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్.